షాపింగ్ మాల్లో, సినిమా థియేటర్స్ లో సీక్రెట్ కెమెరాలు పెట్టిన నిర్వాకాలు చూసాం. ఇప్పుడు ఏకంగా ఒక ఐటీ కంపెనీలోనూ అదే సీన్ కనిపించింది. మహిళలే టార్గెట్ గా వాష్రూమ్ లో నిఘా నేత్రాలు అరేంజ్ చేశారు. ఇంతకీ ఆ నీతి మాలిన పని చేసింది ఎవరు? రహస్యంగా సాగిన ఈ వ్యవహారం ఎవరు బయటపెట్టారు?
ఐటీ కంపెనీల్లో ఏం జరుగుతోంది? అడుగడుగునా సీక్రెట్ కెమెరాల్ని అమర్చారా? ఇంటి దొంగల ఎవ్వారాన్ని కనిపెట్టలేకపోతున్నారా? బెంగళూరులో ఓ టెకీ ఉదంతం ఐటీ వర్గాలను ఉలిక్కిపడేలా చేస్తోంది. మహిళా ఉద్యోగుల భద్రతను మరోసారి లేవనెత్తేలా చేసింది. ముప్పై ఆరేళ్ల ఓ మహిళ టెక్నికల్ టెస్ట్ లీడ్గా పనిచేస్తున్నారు. గత నెల ముప్పైన ఆ మహిళ వాష్రూంలో ఉన్న సమయంలో తలుపు మీద ఆమెకు ఓ ప్రతిబింబం కనిపించింది. అటువైపు నుంచి ఓ వ్యక్తి మొబైల్ వాడుతున్నట్టు గమనించింది. ఏం జరుగుతోందో తెలుసుకోవాలని వాష్రూమ్ కమోడ్ పైకెక్కి చూస్తే ఓ వ్యక్తి తన పక్కనే ఉన్న ఓ ఎక్విప్మెంట్ పైనుంచి మొబైల్ ఫోన్ ద్వారా వీడియో తీయడం గమనించింది. బయటకు పరిగెత్తుకెళ్లి సహోద్యోగులకు వాష్రూమ్ మాటను జరుగుతోన్నదంతా వివరించింది. ఐటీ కంపెనీ ప్రతినిధుల ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసి స్వప్నిల్ నగేష్ ను అదుపులోకి తీసుకున్నారు. తను సీనియర్ అసోసియేట్ కన్సల్టెంట్ గా పనిచేస్తున్నాడు. మహారాష్ట్రలోని సాంగ్లీకి చెందిన ఇతను మూడు నెలల క్రితమే ఉద్యోగంలో చేరాడు. స్వప్నిల్ మొబైల్ ఫోన్లో మహిళలకు సంబంధించి యాభైకి పైగా వీడియోలున్నట్టు గుర్తించారు. స్వప్నిల్ ఉద్యోగంలో చేరిన మొదట్లోనే ఓ మహిళా ఉద్యోగితో గొడవ పడ్డాడు. ఆమెపై కోపంతో లేడీస్ వాష్రూంలో సీక్రెట్ కెమెరాను అమర్చాడు. ఆమెకు సంబంధించిన వీడియోల్ని షూట్ చేయాలన్నది అతగాడి ప్లాన్. చాలా రోజులుగా ఇలా చేస్తున్నాడు. మరో మహిళా ఉద్యోగి అప్రమత్తం కావడంతో స్వప్నిల్ సీక్రెట్ వ్యవహారం బయటపడింది. ఈ స్వప్నిల్ గతంలో ఎక్కడ పనిచేశాడు? ఆ కంపెనీలో కూడా ఇలాగే సీక్రెట్ కెమెరాలను అమర్చాడా? అసలు రికార్డైన వీడియోలతో ఏం చేస్తున్నాడు? ఎందుకు ఇలా చేస్తున్నాడనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు. ఈ సీక్రెట్ కెమెరాల ఘటన బయటకు రావడంతో మహిళల్లో ఆందోళన మొదలైంది.